Welcome to Amma Chethi Vanta. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే kobbari mamidikaya pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావలసిన పదార్థాలు: చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ఒక కప్పు, చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న పచ్చి మామిడికాయ అరకప్పు, తాలింపు దినుసులు వన్ టేబుల్ స్పూన్, ఇందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి తీసుకున్నాం. ఆయిల్ వన్ టేబుల్ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు నాలుగు, పచ్చిమిర్చి ఎనిమిది, ఇది కారానికి తగినట్టు తీసుకోవాలి. కరివేపాకు ఒక రెమ్మ. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, పచ్చి కొబ్బరి, మామిడి తురుము అన్నిటినీ వేసి కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో టేస్ట్కి తగినట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు బాగా వేగిన తర్వాత అందులో కరివేపాకుని కూడా వేసుకోవాలి. కరివేపాకుని వేసి ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, మామిడి తురుమును కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తాలింపు అంతా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం సర్వ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రెడీ. దీన్ని రైస్తో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.